తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు తొలిదశ తెలంగాణ ఉద్యమకారుడు నిజాం నిరంకుశ పాలన వ్యతిరేక పోరాట సమితి ఏర్పాటు చేసి హక్కులను కాపాడే విధంగా ఒక పద్మశాలి బిడ్డ అయి ఉండి కూడా తెలంగాణ తాడిత పీడిత ప్రజల కోసం తెలంగాణ ఉద్యమం చేపట్టి తెలంగాణ ప్రజలను విముక్తులను చేయడంలో తన వంతు పాత్ర పోషించి తెలంగాణ బాపూజీగా గౌరవం పొందిన వ్యక్తి. ఈరోజు ఆయన జన్మదినాన్ని అధికారిక అధికారికంగా నిర్వహించడం చాలా గర్వకారణం. ఆయనకు మా తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొకసారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఏ ఆశయం కోసమైతే తను ఉద్యమం బాట పట్టి తెలంగాణ సాధించేంత వరకు కూడా తను అందరికీ ఆదర్శపాడుగా ఉన్నారో, తన ఆశయాలకు అనుగుణంగా భవిష్యత్ తరాలను నిర్మించే బాధ్యతను కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకొని తన ఆశయాలను పుణికిపుచ్చుకొని కాపాడే దిశగా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.